Welcome to global channel Jayanthi Ameer Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటిగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడు వెలిసిన తిరుమల కొండ భూలోక వైకుంఠముగా ప్రసిద్ధి చెందింది. తిరుమల శ్రీవారి ఆలయంలో నిత్యోత్సవాలు, ప ప్రక్షోత్సవాలు, మాసోత్సవాలు, సంవత్సరోత్సవాలు, బ్రహ్మోత్సవాలతో ఏడాది మొత్తం నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వెళ్ళ విరాజిల్లుతుంది. శ్రీవారికి ప్రతిరోజు ప్రత్యేకంగా ప్రతిరోజు ఒక ఉత్సవమే. ఇటీవల శ్రీవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఇప్పుడు కార్తీక మాసంలో మరో ఉత్సవానికి కోనేటి రాయుడు సిద్ధమవుతున్నాడు. ఈ ఈ కథనంలో ఈ ఉత్సవం ఏమిటో విశేషాలు తెలుసుకుందామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పవిత్ర కార్తీక మాసంలో శ్రీవారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజు తిరుమల శ్రీవారి ఆలయంలో పుష్పయోగం నిర్వహిస్తారు. స్కంద పురాణం ప్రకారము అశ్వమేధ వేగంతో సమానమైన ఈ పుష్పయోగము శ్రీవారి ఆలయం సంపంగి ప్రకారంలో కళ్యాణ మండపంలో అత్యంత వైభవంగా జరుగుతుంది. కార్తీక మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం రోజు శ్రీవారి పుష్పయోగాన్ని నిర్వహిస్తారు నిర్వహిస్తారు. శ్రీవారికి జరిగే ఈ పుష్పయోగానికి ప్రాచీన చరిత్ర ఉంది. వెంకటాచల ముహూర్ ముహూర్ మహత్యంలో వివరించిన ప్రకారం పదిహేనవ శతాబ్దంలో ప్రారంభమైన శ్రీవారి పుష్పయోగం మధ్యలో కొంతకాలం నిలిచిపోయింది. తిరిగి ఎనభై పంతొమ్మిది వందల ఎనభై నుంచి పుష్పయోగం నిరా నిరాకాటంగా జరు కొనసాగుతుంది. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలలో ఈ తిరుమల శ్రీవారి ఆలయంలో జరిగే పుష్పయోగ బ్రహ్మోత్సవం చూడడానికి రెండు కళ్ళు చూడవండి. ఒకసారి మేము పోయినప్పుడు జరుగుతుంది. నాకు ఆ పుణ్యం దక్కిందండి. అందుకని నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను. మళ్ళీ పుష్పయోగం సందర్భంగా ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల మధ్య కళ్యాణ మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు స్వప్న తిరుమంజనం నిర్వహిస్తారు. మధ్యాహ్నం ఒంటి గంట నుండి ఐదు గంటల వరకు పుష్పయోగ మహోత్సవం కొనసాగుతుంది. అంతకు ముందుగా ఉద్యానవనము విభాగం కార్యాలయం కార్యాలయం నుంచి శ్రీవారి ఆలయం వరకు పుష్పాలు ఊరేగింపు వైభవంగా జరుగుతుంది. శ్రీవారి పుష్పయోగంలో సువాసన విడజల్లే పదిహేడు రకాల పుష్పాలు, ఆరు రకాల పత్రాలతో శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి వారికి వేడుకగా అంగరంగ వైభవంగా పుష్పార్చన జరుగుతుంది. ఈ సందర్భంగా మలయప్ప స్వామికి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు పట్టు వస్త్రాలతో అలంకరించి సకల ఆభరణాలను అలంకరిస్తారు. అనంతరము వేద మంత్రాల మధ్య పుష్ప కైంకర్యం జరుగుతుంది. శ్రీవారి పుష్పయోగంలో శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి వారికి చామంతి, సంపంగి, పొగడ, జాజి, గులాబీ, గన్నేరు, మల్లెపూలు, మల్లెలు, కనకాంబరము, మొగలి కనకాంబరము, నిత్యమల్లె, మనోరంజితం, నూరు వరహాలు, మాస సంపంగి పుష్పాలు, పారిజాతము, తామర, కలువ తదితర పుష్పాలతోనూ తులసి, మర్మము, దవనము, బిల్వము, కదిలి, పచ్చపత్రాలతోనూ పూజలు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా వేద పండితులు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్వ వేదాలను పఠిస్తారు. కన్నుల పండంగా మలయప్ప స్వామికి జరిగే ఈ పుష్పయాగానికి పూలను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ప్రాంతాలకు చెందిన దాతలు విరాళంగా అందిస్తారు. పుష్పయోగం తర్వాత శ్రీవారికి సహస్ర దీపాలంకరణ సేవ కూడా చేసిన తర్వాత ఆలయం మాడ వీధులలో దేవే దేవేరులతో సమేతముగా ఉన్న శ్రీ మలయస్వామి వారిని ఊరేగిస్తారు. తరు తిరుమాడ వీధులలో కన్నుల పండుగగా జరిగే ఈ ఘట్టం శ్రీవారి భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని చెందుతుంది. శ్రీవారి పుష్పయోగాన్ని కలురాల వీక్షించిన భక్తులకు స్వామివారి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలుగుతాయని విశ్వాసము.